Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే రోటి పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. బామ్మల కాలం నుంచి ఈనాటి వరకు కూడా ఏమాత్రం కిరేజ్ తగ్గని రెసిపీల్లో ముందు వరుసలో ఉండేది ఈ రోటి పచ్చళ్ళే. అలాంటి రోటి పచ్చళ్ళలో ఒకటైన బీరకాయ పల్లి పచ్చడిని ఇవాళ చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని one tablespoon oil heat చేసుకున్నాక ముందుగా ఒక కప్పు పల్లీల్ని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని పది పదిహేను మెంతుల్ని కూడా యాడ్ చేసుకున్నామంటే పచ్చడి మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. ఇవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా కేవలం దినుసుల్ని మాత్రమే ఒక కప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న పల్లీల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న పదిహేను వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి పచ్చిమిర్చి చింది మీద పడుతూ ఉంటాయి కాబట్టి ఇలా మూత పెట్టేసుకున్నామంటే అలాంటివి ఏవి జరగకుండా ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడి చేసుకునేటప్పుడు బీరకాయ ముక్కలకి పూర్తిగా చెక్కు తీసేయకూడదు, కేవలం గణుపుల దగ్గర ఉన్న పీసును మాత్రమే తొలగించాలి. అప్పుడైతేనే పచ్చడి రుచిగా ఉంటుంది. ఈ ముక్కలన్నీ కొద్దిసేపు సిమ్లో మగ్గించుకున్న తర్వాత ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి రెసిపీలోకి మనం ఉల్లిని కానీ వెల్లుల్లిని కానీ అస్సలు వాడము కాబట్టి పూజలు వ్రతాలప్పుడు కూడా ఈ పచ్చడిని చక్కగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా అన్ని పచ్చళ్ళలాగా ఇది కేవలం వైట్ రైస్లోకే కాకుండా రోటీలు, పుల్కాలు, ఇంకా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చక్కగా సూట్ అవుతుంది. కాబట్టి ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో నీరు తగ్గి మెత్తబడుతుందన్నప్పుడు ఒక పావు టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకున్నారంటే పచ్చడి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. దీంట్లో వాటర్ అన్నీ పోయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కల్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ముక్కలు చల్లారేలోగా మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న పల్లీలు, ధనియాల మిశ్రమాన్ని, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. దీంతోపాటు ముందుగా మనం నానపెట్టి పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకొని బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని తక్కువ స్పీడ్ మీద మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి మనకి ఇలా పొలుకులు పొలుకులుగా అచ్చం రోట్లో నూరుకున్న పద్ధతిలో వస్తుంది. బీరకాయ ముక్కలు మధ్య మధ్యలో నోటికి తగులుతూ ఉంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం మరో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసుల్ని, ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయినాక చిటికెడు ఇంగు కూడా యాడ్ చేసుకొని రెండు కరివేపాకు రెమ్మలతో పాటు పోపును పెట్టుకున్నారంటే పచ్చడి రుచి ఇంకాస్త పెరుగుతుంది. ఈ పచ్చడి తయారీలో మెంతుల్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి రుచి మరింత పెరుగుతుంది. కాబట్టి ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఈ పచ్చడి చేశారంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.